మండలం పరిధిలో కోడి పందాలపై నిషేధం ఉందని చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం ఎస్ I Madhusudan తెలిపారు. కోడి పందాలు, జూదం గ్రామాల్లో ఎక్కడైనా నిర్వహిస్తే ప్రజలు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. మండల ప్రజానికానికి ఆయన ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. మండల పరిధిలో ఎక్కడైనా సరే జూదం, కోడి పందాలు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
రొంపిచెర్ల మండల ప్రజలందరికీ రొంపిచెర్ల పోలీసు వారు తెలియజేయడం ఏమనగా, రొంపిచెర్ల ప్రజలందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, పేకాట ఆడడం పూర్తిగా నిషేధం. ఉత్తర్వులు మీరి ఎవరైనా పేకాట గాని కోడి పందాలు గాని ఆడినా జరిపినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. అలాగే కోడి పందాలకు సంబంధించి, పేకాటకు సంబంధించి ప్రజలకు ఎటువంటి సమాచారం తెలిసినా పోలీసు వారికి తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇట్లు అలాగే అలాగే సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడును.